హలో అండి, welcome to my channel. ఈరోజు మా ఇంట్లో పప్పుచారు నేను ఎలా చేస్తానో చూద్దాం. ముందుగా కందిపప్పు వాష్ చేసుకొని ఒక పావు గంట నానపెట్టుకోవాలి. అలాగే చింతపండును కూడా లెమన్ సైజులో తీసుకొని వాష్ చేసుకున్నాను. పప్పుని స్టవ్ మీద పెట్టేసుకొని ఇప్పుడు ఉడకపెట్టేసుకుందాం. ఈ పప్పు ఉడికే లోపల చింతపండు నానిపోతుంది, చింతపండు పులుసు ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే పప్పుచారులో మనం వేసే వెజిటేబుల్స్ని కూడా కట్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. వెజ్జెస్ ఏమేమి తీసుకున్నానంటే ఒక వంకాయ, టమాటా, రెండు బెండకాయలు, ఒక కాకరకాయ, ఒక స్వీట్ పొటాటో. నార్మల్ పొటాటో వేయలేదు నేను, ఓన్లీ స్వీట్ పొటాటో మాత్రమే వేశాను. ఒక ఆనియన్, ఒక టూ త్రీ పచ్చిమిర్చి. ఆనియన్స్ని కూడా సన్నగా కట్ చేసుకోండి, మరీ సన్నగా కాదు, మరీ లావుగా కాదు. ఇక్కడ కట్ చేస్తున్న విధంగా తీసుకున్నా నేను. ఈ వెజ్ ఆనియన్స్ కట్ చేసుకున్నాక బెండకాయని చిన్న చిన్నవిగా కట్ చేసుకున్నాను, బాగా పొడవుగా కట్ చేయలేదు. టమాటాకి వైట్ పార్ట్ని తీసేయాలి. కాకరకాయ రింగ్స్ లాగా స్వీట్ పొటాటోని కూడా రింగ్స్ లాగా కట్ చేశాను. పప్పును కూడా ఉడికిపోయింది, దాన్ని కూడా మూత తీసేసి వేడిగా ఉన్నప్పుడే దాన్ని మంచిగా స్మాష్ చేసుకుంటే తొందరగా సాఫ్ట్గా మెత్తగా అయిపోతుంది. లేకపోతే మళ్ళీ పప్పు విడివిడిగా ఉంటుందన్నమాట. ఈ పప్పుచారులోకి నేను కేవలం ఒక గంట మాత్రమే యూస్ చేశాను. మిగతా ఒక రెండు గంటల పప్పుని విడిగా సపరేట్ చేశాను. ఈ పప్పులో మనం ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ నేను ఒక టూ త్రీ గ్లాసెస్ తీసేసుకున్నాను. పక్కన కనబడుతుంది కదా, దాంతో తీసుకున్నాను అనమాట వాటర్ నేను. ఈ వాటర్ వేసేసాక బాగా వాటర్లో పప్పునంతా నీట్గా కలిపేసుకోవాలి. దీంట్లోనే మనం ఇందాక కట్ చేసుకున్న వెజ్జీస్ అన్నీ కూడా ఒకేసారి యాడ్ చేస్తాను. చింతపండును కూడా నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండును కూడా మంచిగా రసం తీసేసి ఓన్లీ జ్యూస్ మాత్రమే వేసుకున్నాను, పిప్పి పక్కన పెట్టేసి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే please subscribe to my channel and support me. పప్పుచారు స్టవ్ మీద పెట్టేసుకొని ఉప్పు, పసుపు, పప్పుల పొడి, కొంచెం కారం, సాంబార్ పొడి అన్నీ వేసి మిక్స్ చేసుకోండి. బెల్లం ముఖ్యం బిగులు. మూత పెట్టేసుకొని ఉడకపెట్టుకుంటే పప్పుచారు రెడీ. లాస్ట్లో పోపు. నా పప్పు మా ఇంటి పప్పుచారు ఎలా ఉందో కామెంట్ ప్లీజ్.